దేవునికి మహిమ కలుగును గాక. దేవ చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు అద్భుత ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మనకు కావాల్సిన ప్రతిదాన్ని ముందుగానే సిద్ధపరిచి స్థిరపరిచి నడిపించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క యాకోబు దేవుడి కొరకు, దేవుడు తను మనిషి కుమారుడుగా భూమి మీద నడిచినప్పుడు యాకోబు దేవుని యందు నమ్మిక ఉంచలేదంట. దేవుడికి స్తోత్రం. దేవుడిగా కనపరచలేదంట, దేవుడిగా కృతజ్ఞత చెల్లించలేదంట. దేవునికి మహిమ కలుగు. ఈ యాకోబు ఎంత దేవుడు ఆయన అని చెప్పినప్పుడు కూడా నమ్మకుండా ఆయన ఎంతో మనుషుల్లాగా నువ్వు చేయాల్సిన ఇక్కడ కాదు అని తునీకరించే వాళ్ళలో యాకోబు ఉన్నాడట. యేసుక్రీస్తు ప్రభుని తాళ్ళతో కొరడాలతో కొట్టేటప్పుడు యాకోబు పక్కనే ఉన్నాడట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క యాకోబుకు ఎప్పుడు దేవుడి పట్ల దేవుడు అని గ్రహించింది అంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూద్దాం. తరువాత ఆయన యాకోబునకు, దేవునికి స్తోత్రం, ఎవరికైతే అంత వీళ్ళందరికీ ఐదు వందల మంది సహోదరులకు కనబడ్డ తర్వాత యాకోబు కూడా కలిసిండంట. కలిసి దర్శనం ఇచ్చినట్ట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దర్శనము ఎప్పుడైతే ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిండో మూడో దినాన ఆ పునరుద్ధారణ శక్తితోటి యాకోబు దేవుణ్ణి దేవుడిగా కనపరిచిండంట. దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభుని నా ఒక అన్న అనకుండా దేవుడుగా ఆయన ఆయనకి స్తుతించిండంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు తమ్ముళ్ళు యూదా పత్రిక రాసిన యూదా, హల్లెలూయా, యాకోబు పత్రిక రాసిన యాకోబు, వీళ్ళిద్దరు కూడా క్రీస్తు ప్రభు తిరిగి లేచిన తర్వాతే నమ్మిండంట. అంతకుముందు నమ్మలేదు, అంతకుముందు దేవునిగా వాళ్ళు కనపరచలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు చాలా బాధపడ్డాడట. ఎందుకు బాధపడ్డాడు అని అనుకున్నంట, యాకోబు నేను యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించేటప్పుడు నేను తోడుగా ఉంటే ఎంత బాగుండేది, యేసుక్రీస్తు ప్రభు అందరికీ రొట్టెలు చేపలు పంచేటప్పుడు నేను పక్కనుంటే ఎంత బాగుండేది, యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరిచేటప్పుడు నేను పక్కనుంటే ఎంత బాగుండేది అని వేదపడి కన్నీరు కారుస్తున్నాడు. దేవుడికి స్తోత్రం. ఆ ఆ కొరత నాకు ఇంకా తీరదు కదా అని చాలా వేదనతో కన్నీళ్ళతో దేవుణ్ణి ప్రార్థించిందంట. ఆయనని దేవుడుగా ఘనపరిచి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఒక యేసుక్రీస్తు ప్రభుని ఆయన వెంబడి వెళ్ళలేదు, ఎక్కడ సువార్త చెప్పలేదని చాలా బాధతో, వేదనతో, కన్నీళ్లతో దేవుని సన్నిధిలో మోకరించి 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 కన్నీళ్లు కార్చి ఆయన పాదాలు వంకర అయిపోయినాయి అంట. ఆ వంకరైన పాదాలకే యాకోబుకి ఒంటె కాళ్ళ యాకోబు అని పేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కన్నీటితో దేవుని సన్నిధిలో గడిపి దేవుని దగ్గర నుంచి ప్రశంసలు పొందుకొని, ప్రసన్నతని పొందుకొని, ప్రత్యక్షతను పొందుకొని దేవుడుగా నిలబడ్డ యాకోబు దేవునికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి తమ్ముణ్ణి, యేసుక్రీస్తు తమ్ముణ్ణి అని అనకుండా దాసుణ్ణి అంటుండు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు ఒక దాసుణ్ణి అంటుండు. ఎంత తగ్గింపు కదా. యాకోబు పత్రిక మనకు నేర్పుతుంది తగ్గింపు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత గనుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కార్యం సఫలత దయచేయి. తగ్గింపుతో యాకోబు తన ఒక సమస్తాన్ని పొందుకున్నట్టు ప్రభువా, విన్న వాక్యంలో నుంచి నూరంతల ఫలాలు మేమందరం కూడా పొందేటట్లు తండ్రి నీ గొప్ప ఆధిక్యతని విను బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.